No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్టు ఈ వీడియోలో చాలా మంచి క్వాలిటీ కలిగిన భీమవరం జాతి రిచ్ వాటం కలిగిన డబల్ బాడీ రెండు పెట్టలను అయితే మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. పెట్టలు మాత్రం క్వాలిటీలు ఎక్సలెంట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, క్లియర్గా వివరిస్తాను. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా ఇక్కడ కనపడుతున్న పెట్టకు సంబంధించిన వివరాలు చూసుకుందాం. దీని యొక్క రంగు చూసుకున్నట్టయితే రసంగి డేగ ఫ్రెండ్స్. రంగు వచ్చేసి రసంగి డేగ అండి. కోడిపిల్ల అయితే ఇక్కడ చూసుకోవచ్చు, పెట్ట ఎలా ఉంది ఏంటనేది. ఫుల్ రిచ్ వాటం, మంచి బాడీ కలిగిన పెట్ట, గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్న పెట్టగా చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే 2.5 కేజీలు, వయసు వచ్చేసి 10 నెలలు, గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారండి. పొడవాటి ముక్కు, మంచి వాటం, మంచి రెక్క సైజు చాలా బాగుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి 3,500 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 3,500 రూపీస్గా చెప్తున్నారు. రెండో పెట్ట వచ్చేసి నెమలి డేగ. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే నెమలి డేగ పెట్ట. ఇది కూడా 10 నెలల వయసు కలిగిన పెట్టగా చెప్తున్నారు. ఇది కూడా మంచి డబల్ బాడీ హెవీ సైజ్ కలిగిన పెట్టగా చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీల పై మాటే, వయసు వచ్చేసి 10 నెలలు, గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్న పెట్టగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి 3,500 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క పెట్ట ధర వచ్చేసి 3,500 రూపాయలుగా చెప్తున్నారండి. అడ్రస్ చూసుకున్నట్లయితే కృష్ణా జిల్లా మచిలీపట్నం ఫ్రెండ్స్. మచిలీపట్నం నుండి అబ్దుల్లా ఫార్మ్స్ నుండి బ్రదర్ అబ్దుల్లా గారికి సంబంధించిన కోళ్ళు రెండు కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉందండి. బ్రదర్ దగ్గర ఎప్పుడు కూడా 365 డేస్ పెట్టలు మరియు పటాలు, పుంజులు అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఖచ్చితంగా నలుగురితో పోల్చుకుంటే రీజనబుల్ కాస్ట్లోనే అందిస్తారండి. కావాలనుకున్న వారు సంప్రదించండి. మీకు ఇవే కాకుండా ఇంకేదైనా కోళ్ళు కావాలన్నా తప్పకుండా సంప్రదించండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.